మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి నమస్కారం సార్ నేను సిఆర్పిఎఫ్ జవాన్ దార్లా రామ్ దాస్ సార్ మాది పల్నాడు జిల్లా మాచల నియోజకవర్గం మాచల్లపట్నం సార్ మాకు పూర్వీకుల సంబంధించినటువంటి కొంత భూమి ఉంది దాన్ని కొంతమంది రాజకీయ నాయకులు అండతో కబ్జా చేయాలని చూస్తున్నారు సార్ ప్లీజ్ రిక్వెస్ట్ సార్ ఇలాంటి కబ్జాదారుల నుంచి మమ్మల్ని రక్షించండి మాకు న్యాయం చేయండి సార్ నాకు ఫైనాన్షియల్ ట్రబుల్ ఉంది మా అన్నగారు త్రీ ఇయర్స్ బ్యాక్ చనిపోయారు సార్ మా నాన్నగారికి రీసెంట్గా ఆర్ట్ సర్జరీ అయింది దీనివల్ల ఫైనాన్షియల్ ఇబ్బంది అవుతుంది సార్ సార్ ఆ ల్యాండ్ సేల్ చేసి ఈ క్లియర్ చేసుకుందామని వెళ్తే ఆ రాజకీయ నాయకుల అండతో ఆ కబ్జాదారులందరూ మా మీద అధిక ఒత్తిడి తెచ్చి పోలీస్ స్టేషన్ పిలిపించి ఇబ్బంది పెట్టి వాళ్ళు అమ్మని కూడా చేస్తున్నారు సార్ ప్లీజ్ రిక్వెస్ట్ సార్ నా సమస్యని క్లియర్ చేయండి సార్ మీరు ఎంతో మందికి ఎంతో సాయం చేశారు సార్ ఈ జవాన్ సమస్యను కూడా తీరుస్తారని ఆశిస్తూ ఈ విధంగా పోస్ట్ చేయడం జరిగింది సార్